సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలోని బీబీగూడెం ఎల్ఎన్డి నగర్ రీచ్ ఇండియా చర్చిలో వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ లాక్ నాయక్ రేణుబాయ్ సంస్థ చైర్మన్ ఆధ్వర్యంలో నూతనంగా ప్రభు సేవలో తర్ఫీదు పొందిన దైవ సేవకులకు అభిషేక ఆరాధన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలోని బీబీగూడెం ఎల్ఎన్డి నగర్ రీచ్ ఇండియా చర్చిలో వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ లాకు నాయక్ రేణుకాబాయ్ సంస్థ చైర్మన్ ఆధ్వర్యంలో నూతనంగా ప్రభు సేవలో తర్ఫీదు పొందిన దైవ సేవకులకు అభిషేకారాధన నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ మానవాళికి యేసు ప్రభువు వారి బోధనలు తెలియజేసి ప్రపంచ శాంతి కొరకు బైబిల్ ప్రకటనను బోధించి ప్రజలకు చేరువలో మంచి సేవ చేయాలని తెలియజేశారు. అనంతరం హైదరాబాద్కు చెందిన దైవ సేవకులు పగడాల ప్రవీణ్ మృతికి సంతాపంగా సూర్యాపేట పట్టణంలోని అంబేద్కర్ బొమ్మ వద్ద కొవ్వొత్తుల ర్యాలీతో నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెవరెండ్ పాస్టర్లు doctor Saida Naik, reverend doctor Linga Naik, reverend doctor Daniel Naik, reverend Pethuru Naik, reverend Sundar Naik, reverend Malsur Naik, reverend Srinu Naik మరియు సూర్యాపేట జిల్లా దైవ సేవకులు reverend John Mark, bishop Durgam Prabhakar, Irugu Samson, Injamuri Gabriel, Jalagam James, P Mark తదితరులు పాల్గొన్నారు.
క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు. క్రైస్తవులకు, క్రైస్తవులకు, మత శక్తులను, మతపరమైన శక్తులను, మతపరమైన శక్తులను. We want justice. We want justice. We want justice.
Vijayawada Rajahmundry హైవేలో పాస్టర్ పగడాల ప్రవీణ్ హత్యను, దుర్మార్గులను ఖండిస్తున్నాము. హత్య చేసిన వారు ఎంతటి వారైనా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. దీన్ని ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూ క్రైస్తవులను హింసించినటువంటి మతోన్మాదం మరొక మణిపూరు, మరొక యూపీ కాకముందే ఈ తెలుగు ఉమ్మడి రాష్ట్రాల్లో చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, మత స్వేచ్ఛని కాపాడాలి. ఆ ప్రవీణ్పై హత్య చేసిన దుండగులు ఎంతటి వారైనా గవర్నమెంట్ చర్య తీసుకోకపోతే మేము సుప్రీంకోర్టును ఆశ్రయించి పరమైనటువంటి న్యాయపరమైన చర్యలు మీరు తీసుకో.
ఏ బండి పోతే ఎట్లా ఆపాలే?
ధర్నా చేయడానికి ముఖ్య కారణం ఏమిటంటే, పగడాల ప్రవీణ్ కుమార్ గారిని వారు తన బండి మీద వెలుస్తుండగా దారుణంగా పడేసి వారిని కొట్టి, ఆ ఫోటోలు చూసినప్పుడు ఎవరికైనా బాధ కలుగుతుంది. నోరు పలిగేటట్టు, కాలు విరిగేటట్టు చిత్రహింసలుగా ఆయనను చంపడం జరిగింది. ఆయన చేసిన అన్యాయం ఏమిటి? క్రైస్తవులు చేసే అన్యాయం ఏమిటి? మేము శాంతినే బోధిస్తున్నాం, మంచిగా బ్రతకమని బోధిస్తున్నాం, తాగవద్దని బోధిస్తున్నాం, ప్రేమించమని బోధిస్తున్నాం. అలాంటి క్రైస్తవుల పైన ఈ యొక్క మతవాదులు, మత శాంతస్తులు ఎందుకు ఏదైనా చట్టపరమైన శిక్షను వారిని వెంటనే వేయాలని మేము గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాము. కాలమును పొడిగించకుండా, లేకుంటే తర్వాత రేపు ఎల్లుండి అని కాకుండా ఈ విధముగా అట్లాగనే జరిపితే వారం రోజుల్లో దేశ మొత్తంలో అట్ట ఉడిగేటట్టు అందరూ ర్యాలీ చేసి ఎక్కడికక్కడ బంధించి క్రైస్తవులకు న్యాయం జరిగేదాకా రోడ్ల మీద నుంచి లేవమని ఈ యొక్క సమయంలో మేము హెచ్చరిక చేస్తున్నాం.
భారతదేశంలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది, స్వాతంత్రం ఉంది, భావ స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉన్నది. భావ స్వేచ్ఛను ఎప్పుడైతే ఎవరైతే నాశనం చేయాలనుకుంటారో వారే భారతదేశానికి పెనుముప్పు కలిగినటువంటి శత్రువులు. ఎక్కడో తీవ్రవాదులు, ఉగ్రవాదులు లేరు. భారతదేశంలో మత స్వేచ్ఛను రెచ్చగొట్టేటువంటి, మత స్వేచ్ఛ లేకుండా చేసేటువంటి మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో వారి మూలంగా కలిగేదే భారతదేశ విచ్ఛిన్నం. ఈ భారతదేశాన్ని ముక్కలు చేయాలని చూసేటువంటి మతోన్మాదులను వెంటనే పట్టాలి, శిక్షించాలి. వారి పట్ల ఉన్నటువంటి ప్రతి దానిని కూడా మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా జస్టిస్ చేయాలి, అతను న్యాయం చేయాలి, అతని కుటుంబానికి న్యాయం చేయాలి. మా మిత్రులందరూ చెప్పినట్టుగా, మా నాయకులు చెప్పినట్టుగా ఖచ్చితంగా వారిని శిక్షించాలని చెప్పి telangana రాష్ట్ర క్రిస్టియన్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులుగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. Thank you.
బైబిల్లోనే కాదు, అన్ని మతాల మీద పట్టున్నటువంటి ఒక మంచి వక్తగా ఆయనను మేమందరం కూడా గుర్తిస్తున్నాం. అలాంటి వ్యక్తి ఈరోజు ప్రమాదంలో చనిపోయాడా లేకపోతే హత్య గావింపబడ్డాడా అనేది తేల్చాల్సిన పని ప్రభుత్వం మీదనే ఉందనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ వారి యొక్క మరణానికి సానుభూతిగా మేమందరం కూడా వారి కుటుంబానికి ఆర్థికంగా సహాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే ప్రభుత్వము అటు ఆంధ్ర telangana రెండు ప్రభుత్వాలు కూడా వారికి ఆదుకోవాలని, అలాగే ఇంకెవరికి కూడా ఎలాంటి నష్టం జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని, వీలైనంత త్వరగా ఆ యొక్క కేసుని త్వరగా వెలికి తీసి న్యాయాన్యాయాలు చెప్పాలని ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.